రాష్ట్రంలో ప్రజానాయకుడు వంగవీటి రంగా అభిమానులు లేని ప్రాంతం లేదు. రాష్ట్ర ప్ర‌జ‌ల గుండెల్లో రంగా చిరస్థాయిగా మిగిలి ఉన్నారని విజ‌యవాడ ఎంపీ కేశినేని శివ‌నాథ్ అన్నారు. సెంట్రల్ నియోజకవర్గం కండ్రికలోని వంగవీటి రంగా సర్కిల్ వద్ద వంగవీటి మోహన రంగా ఆశయ సాధన కమిటీ ఆధ్వర్యంలో రంగా 78వ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు, ఎంపీ కేశినేని శివ‌నాథ్ ముందుగా వంగవీటి రంగా విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివ‌నాథ్ మాట్లాడుతూ ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదని బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి అన్నారు. కృష్ణలంక ప్రాంతంలో ఎవరికి ఏ కష్టమైనా అండగా నిలబడి వారి సమస్యలను పరిష్కరించేవారన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు తుది శ్వాస వరకు శ్రమించారని కొనియాడారు. రంగా అనుచరుడిగా ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తారన్నారు. రంగా ఆశయాలకు అనుగుణంగా విజ‌యవాడ నగరం ప్రయాణిస్తుందన్నారు. అందరం కలిసి రంగా ఆశయ సాధన కోసం కృషి చేద్దామన్నారు. అనంతరం ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రంగా ఒక శక్తిగా ఆనాడు ప్రజలకు అండగా నిలబడి సమస్యలను పరిష్కరించాడన్నారు. ఇతర జిల్లాల నుంచి వలస వచ్చి నగరంలో జీవించే వారికి అరాచక శక్తుల నుంచి కాపాడి అండగా ఉండేవారన్నారు. రంగా కుటుంబంతో ఉన్న అనుబంధం గుర్తు చేసుకున్నారు. రంగా ఆశయాలకు అనుగుణంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు.